ఈ తండాలో ఒక గుడి నిర్మాణంలో ఉంది కదా, ఈ గుడి నిర్మాణంలో ఉంది కదా, ఈ తండాలో నిర్మాణంలో ఉన్న గుడికి 10 రోజుల్లో 5 లక్షల విరాళం ఇస్తాను. 10 రోజుల్లో మళ్ళీ నేను, నా భార్య, మీ ఇంటి ఆడపడుచు మళ్ళీ ఇద్దరు వస్తాము. ఆ గుడి నిర్మాణానికి అవసరమైన 5 లక్షల రూపాయలు మళ్ళీ మీకు ఇచ్చి వెళ్తాము. ఈ తండాలో ఒక గుడి నిర్మాణంలో ఉంది కదా, ఈ గుడి నిర్మాణంలో ఉంది కదా, ఈ తండాలో నిర్మాణంలో ఉన్న గుడికి 10 రోజుల్లో 5 లక్షల విరాళం ఇస్తాను. 10 రోజుల్లో మళ్ళీ నేను, నా భార్య, మీ ఇంటి ఆడపడుచు మళ్ళీ ఇద్దరు వస్తాము. ఆ గుడి నిర్మాణానికి అవసరమైన 5 లక్షల రూపాయలు మళ్ళీ మీకు ఇచ్చి వెళ్తాము.